AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ వ్యాప్తంగా రంజాన్ వేడుకలను ముస్లిం సోదర సోదరిమణులు ఘనంగా నిర్వహించడం జరిగింది. పట్టణ కేంద్రంలోని స్థానిక వెంకటాపురం రోడ్డుకు వెళ్లే మార్గంలో ముస్లింలకు సంబంధించిన ఈద్గాలో 9:30 పవిత్ర నమాజ్ అయిన ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ను ఏర్పాటు చేయగా, మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ముస్లిం సోదరులు ఈద్గాకు చేరుకొని ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ను ఎంతో భక్తి శ్రద్ధలతో చదివి తదనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. ఈద్గాలో చిన్న పెద్ద అంతా కలిసి ఎంతో సందడిగా ఒకరినొకరు పలకరించుకుంటూ ప్రశాంత వాతావరణంలో పండుగ సంబరాలు ముస్లిం సోదరులు నిర్వహించుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు మొహమ్మద్ జలీల్, అమీర్, షబీర్ అలీ, అలీం, జఫీరుద్దీన్, యాకూబ్ పాషా, యూసఫ్ ఖాన్, ఎజాజ్ తదితరులు పాల్గొన్నారు.
ముస్లింల పవిత్ర మాసమైన రంజాన్ మాసం ఈ నెల 2వ తారీఖు నుండి ప్రారంభమై ఈ నెల 31వ తారీఖు నాడు కంప్లీట్ అవడం జరిగింది. ఆ సందర్భంగా ముస్లిం సోదరు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక వెంకటాపురంకు వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి ఈద్గాలో ఈరోజు పండుగ సందర్భంగా పవిత్ర నమాజ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ మండలాలకు సంబంధించిన, గ్రామాలకు సంబంధించిన ప్రజలందరూ రావడం జరిగింది. ఈ నమాజ్ని 9, 9:30కు స్టార్ట్ ఏర్పాటు చేయడం అప్పటికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు, ముస్లిం సోదరులు 8:30కి ఈద్గాకి చేరుకొని తన పవిత్ర నమాజ్ని కంప్లీట్ చేసుకొని సోదర భావంతో ఒకరినొకరు ఆలింగనం చేసుకోవడం జరిగింది. కొంతమంది మన సోదరు ముస్లిం సోదరులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం రంజాన్ పండుగ ఏ విధంగా జరిగింది అనేది. నమస్కారం.
ఈ పవిత్రమైన రంజాన్ని ఈరోజు చాలా సంతోషంగా జరుపుకున్నాము. పిల్లలు, పెద్దలు కొత్త బట్టలు మరియు ఇక్కడ ఎట్లుందంటే వాతావరణం తొర్రూరులో మంచి వాతావరణం ఉంది. అట్లనే ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఏది ఏమైనా కానీ మనము కలిసిమెలిసి ఉంటేనే మన భావాన్ని ఎవరు దెబ్బతీయరు. ఇట్లానే ఈరోజు పండుగ కూడా మేము చాలా సంతోషంగా జరుపుకున్నాము.
అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెల రోజులు ఉపవాసం ఉండడానికి ముఖ్య కారణం ప్రతి ఒక్కరు కూడా ఆకలితో అలమటించి ఆ పేదవాళ్ళు అయితే ఏ విధంగా అయితే ఆకలితో అలమటిస్తారో వాళ్ళ యొక్క బాధను తెలుసుకొని ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు దానం చేసే గుణం అందరికీ కలగాలని, అల్లా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ భూమి మీద నివసించే ప్రతి జీవి కూడా సుఖ సంతోషాలతో జీవించాలని కూడా ఈ యొక్క అల్లా యొక్క ఉద్దేశం. ఏ ఒక్కరు కూడా అంటే మన మతం కులం అనేది ఏదీ లేదండి, అందరూ కూడా సమానం అనే ఉద్దేశంతో ఈ ఖురాన్ మనకు బోధిస్తుంది. కాబట్టి సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటూ ప్రతి ఒక్కరు కలిసిమెలిసి జీవించాలని కోరుకుంటూ సెలవు. ఓకే.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ये जो है आज के दिन ईद उल फ़ित्र का दिन है, यानी ईद मुबारक इसे कहा जाता। ये तमाम उम्मत मुस्लिमा एक महीने का रोज़ा रखता और यानी अल्लाह के वास्ते एक महीने भूखे प्यासे रहने के बाद अल्लाह तबारक व तआला एक महीने के बाद ये ईद उल फ़ित्र का दिन यानी खुशियों वाला दिन नसीब फरमाता। इस दिन जो है अल्लाह तबारक व तआला जो एक महीना हम लोगों ने इबादत किया है और इसके बदले अल्लाह तबारक व तआला यानी हमारी खुशी के लिए ईद उल फ़ित्र का दिन यानी जो है मुकर्रर किया है, जो तमाम मुसलमान यानी ईद उल फ़ित्र मनाते हैं। और ये रमज़ानुल मुबारक की बरकत से अल्लाह तबारक व तआला ने ख़ुशी के एतबार से ये ईद उल फ़ित्र यानी ईद मुबारक मनाने का दिन जो है अल्लाह तबारक व तआला ने हमें अता फ़रमाया।
तमाम देशवासियों को, तमाम लोगों को, चाहे वो हिंदू हो, मुस्लिम हो, सिख हो, ईसाई हो, सबको हम सबसे पहले ईद मुबारक कहते हैं। हमारे यह ईद का त्यौहार है जो बहुत ही खुशी और मुसर्रत का दिन है। हमारा ये त्यौहार हमें ये सबक देता है, हम सबको एक साथ मिल के चलना है। जिस तरह हमने देश को आज़ाद कराने में सब गले मिलकर एक साथ लड़े और ये हमारा मुल्क आज़ाद हुआ, तो हमारा ईद के मौके से यही भाईचारगी का पैगाम हुकूमत तक है कि आप सबको लेकर साथ चले, हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको एक नज़र से देखे, मोहब्बत के साथ चले, हमारा ये मुल्क और तरक्की करेगा। जितने भी हमारे बिरादर वतन है, हम उनको पुरखुलूस इंतहाई दिल से मुबारकबाद देते हैं और हम ये कहते हैं कि हम हर जगह अपने त्यौहार को बिल्कुल इत्मीनान और सुकून से मनाते हैं। कोई दंगा, कोई लड़ाई, कोई झगड़ा नहीं, प्यार मोहब्बत। हमारा मज़हब ये सबक सिखाता है कि हम प्यार को बांटें, गले मिले, एक दूसरे से मोहब्बत करें, उसमें ज़ात पात ऊंच नीच कोई भी नहीं है। हम सबको साथ मिलकर लेकर चलने के तैयार है। आप सबको हमारी तरफ से और यहाँ पर पूरे ईदगाह की कमेटी की तरफ से ईद की बहुत बहुत मुबारकबाद।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దేశ ప్రజలందరికీ ఈరోజు అందరికీ ఈద్, రంజాన్ ఈద్ ముబారక్. దీన్ని ఈదుల్ ఫిత్ర్ అంటారు. ఈదుల్ ఫిత్ర్.
తొర్రూరు పట్టణంలో ఈద్గా యందు నమాజు 9:40 జరిగింది. ఇక్కడ ప్రతి మండలం యొక్క గ్రామ ప్రజలు మన ఈద్గాలో నమాజును పాటించారు. ఈదుల్ ఫితర్ రంజాన్ యొక్క పండుగను చాలా సంతోషంగా ఇక్కడ జరుపుకున్నాము. మరియు అందరూ ముస్లిం సోదరులు చెప్పిన సమయానికి విధి విధానంగా పాటించి వచ్చి నమాజ్ చేసినారు. చాలా సంతోషము. మరియు దేశ ప్రజలందరికీ కూడా ఈ యొక్క రంజాన్ యొక్క పండుగ ఆ కుల మత భేదాలు లేకుండా అందరూ సామరస్యంగా కలిసిమెలిసి జరుపుకోవడం జరిగింది.
దేశ ప్రజలందరికీ మా తరపున, మా తొర్రూరు ముస్లిం తరపున హార్దిక రంజాన్ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Thank you. సోదరులు సోదరిమణులు ఒక నెల మొత్తం ఉపవాసాలు ఉండి ఇవాళ 30 రోజుల తర్వాత ఇవాళ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఈద్గాలో పవిత్ర నమాజ్ అయిన ఈదుల్ ఫితర్ నమాజ్ తోటి రంజాన్ పండుగను ముగిస్తడం జరుగుతుంది. అదేవిధంగా AV NEWS తరపున ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. Mohammed Ameer, AV news, Thorrur.